నమస్తే. ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలి. యాక్చువల్గా నేను చాలా స్పీడ్గా మాట్లాడతాను. మాట్లాడిన వాళ్ళందరూ అంటారు, ఎందుకు అంత స్పీడ్గా లోడ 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 మాట్లాడుతూనే ఉంటావు అని. కానీ ఈ వీడియోస్కి వచ్చేసరికి నా వాయిస్ చిన్నగా అయిపోతుంది. అంటే చాలా నెమ్మదిగా మాట్లాడాలని ట్రై చేస్తున్నాను. చాలాసార్లు వీడియోలు చేసిన దానికన్నా కానీ వాయిస్ రికార్డ్ ఇచ్చి డిలీట్ చేసింది చాలా ఎక్కువ. కనీసం ఒక ట్వంటీ టెన్ టైమ్స్ అయినా డిలీట్ చేసి ఉంటాను. అలా కాకుండా నా స్టైల్లో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడతాను. ఈ చిన్నగా మాట్లాడడం ఇదంతా నాతో కావట్లేదు, అందుకని నా అలాగే మాట్లాడతాను. ఈరోజు నేను చేసే పనులు చూస్తూ నేను చెప్పే వాయిస్ చూడండి, ఇలాగే బాగుంది అనుకుంటే ఇలాగే మాట్లాడతాను. నచ్చితే పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి ప్రసాదం చేయాలి కాబట్టి అన్నం పొయ్యి మీద పెట్టేశాను. పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. స్వామివారికి పూలు పెట్టి దీపం పెట్టేశాను. ఇంకా నిమ్మకాయ పులిహోర కదా, పోపు వేసుకుంటున్నాను. అన్నంలో ఆల్రెడీ నిమ్మకాయ ఉప్పు కలిపి పెట్టేశాను. నిమ్మకాయ పులిహోర అయితే చాలా స్పీడ్గా అయిపోతుంది కదా, అందుకని. కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉంది, వేస్తాను అంతే, తినను. ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. చివర్లో లాస్ట్లో పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది, స్టార్టింగ్లో కాకుండా. పోపు అన్నంలో వేసేసి కలిపేసుకున్నాను. స్వామివారికి ప్రసాదం గిన్నెలో తీసుకుంటున్నాం. మీరు అనుకుంటున్నారా ముందుగా ప్రసాదం చేసుకొని తర్వాత పూజ చేయొచ్చని? మనం దేవుడి కాడ పూలు అవన్నీ తీసుకునేసరికి అన్నం ఉడుకుతుంది కదా, స్టవ్ మీద పెట్టేసుకొని అన్నం ఉడికేస్తూ ఉంటుంది.
నేను పూజ దీపం అయినా వెలిగించుకునేటప్పుడు.
మనం మనం పూజా కార్యక్రమాలు చూసుకోవచ్చు. ఫైనల్గా దీపాలన్నీ పెట్టేసుకొని పూలన్నీ సమర్పించేసుకొని, అన్నంగా పులిహోర కాబట్టి అలా చేసాము. మిగతాదైతే మన దగ్గర ఉండి చేయాలి కదా. స్వామివారికి నైవేద్యం సమర్పించేశాను, హారతి ఇచ్చేసాను. నెక్స్ట్ వంట. పిల్లలకి టిఫిన్ పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత క్యారేజీలు రెడీ చేస్తున్నాను. ఈ చాప్ బోర్డు ఉంది కదా, అది నిన్న డీమార్ట్లో తీసుకున్నాను. వీడియోస్ కోసమే తీసుకున్నానండి, లేదంటే నాకు అంత అవసరం లేకుండే బండ మీద కట్ చేసేదాన్ని. మళ్ళీ దానికి కూడా ఏమంటారో అని అట్లా చేయాల్సి వచ్చింది. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అన్నట్టు. రసం పెడదాం అనుకుంటున్నాను. రసము బంగాళదుంప ఫ్రై.
రసం కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను మసాలా, కరివేపాకు, చిన్నులపాయలు, జీలకర్ర, మిరియాలు దంచి కొంచెం పేస్ట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ముందుగా అంటే జస్ట్ ఇప్పుడే ఉడికేలోపు అవి క్లిప్ మిస్ అయింది. చింతపండు కూడా కొంచెమే వేస్తాను. తర్వాత బంగాళదుంప ఫ్రై అన్నాను కదా, ఉప్పేసి ఉడకబెట్టుకున్నాను. ఆ రసం కాగేలోపు ఈ ముక్కలు కట్ చేసుకొని తర్వాత రసంలోకి పేస్ట్ చేశాను కదా, ఇలా కచ్చా పచ్చాగా నూరుకుంటేనే రసం చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు బంగ్ ఇది స్టవ్ అవతల పెట్టేసి బంగాళదుంప ఫ్రై చేసుకుందాం. ఈ క్యారేజీలన్నీ అయిపోయి ఇచ్చేసిన తర్వాత తర్వాత మళ్ళీ స్నాక్స్ గురించి ఆలోచించాలి, అందుకని ఆలోచించుకుంటున్నాను. సాయంత్రం నువ్వులు వేరుశనగపప్పు పక్కి అంటారు కదా, అది చేద్దామని బంగాళదుంప ఫ్రై చేసుకుంటున్నాను. ఈ వంటలు మొత్తం మీద నాకు కరివేపాకు నచ్చింది. చాలా ఫాస్ట్గా అయిపోయింది చేయడం. నా వీడియోస్ మీకు నచ్చుతుంటే please subscribe చేయండి. కొంచెం మరీ మెత్తగా ఇందాక ఉంచకుండా కొంచెం కొంచెం గట్టిగా ఉన్నప్పుడే తీసుకున్నామంటే బంగాళదుంపల్ని మనం ఇట్లా తిప్పుకునేటప్పుడు, కలయి పెట్టేటప్పుడు మరీ ముద్దలాగా అవ్వకుండా చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ముద్దలాగా ఉంటే నచ్చదు కదా. కాకపోతే తిరగమాత వేసినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచామంటే కొంచెం కూడా ఉడికేస్తుంది. సాయంత్రం పల్లి చిక్కీ చేయడానికి నువ్వులు, బెల్లము, వేరుశనగపప్పు తీసుకొచ్చుకొని ఉంచాను. అయిపోయింది. క్యారేజీలు ఇచ్చేస్తాను. వీడియో చెప్తున్నాను కాబట్టి, తర్వాత వాయిస్ ఇస్తాను కాబట్టి. ఒక కప్పు వేరుశనగపప్పు తీసుకున్నాను. చాలా స్లోగా వేయించాలి, లేదంటే పైన నల్లగా వస్తే లోపల వేగదు. సిమ్లో పెట్టేసి తర్వాత నువ్వులు రెండు కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలు, రెండు కప్పులు నువ్వులు. ఇవి కూడా స్లోగా చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. బెల్లం కూడా అంతే, కప్పుకి కప్పు తీసుకున్నాను. బాగా వచ్చింది పల్లీలని చూడండి, మీరే చూస్తారు కదా. ఆ పొట్ట అదంతా ఒలిచేసి నీట్గా మొత్తం క్లీన్ చేసుకున్నాను. కొంచెం వేడి మీద కాకుండా కొంచెం చల్లారిస్తే పొట్టు మొత్తం వచ్చేస్తుంది. ఆ కప్పుతో మూడు కప్పులు తీసుకున్నాను.
సాయంత్రానికి స్నాక్స్ అంటేనే ఏదో పెద్ద పనిలా అనిపిస్తుంది చేయాలంటే. కొంచెం రెండు స్పూన్లు వాటర్ పోస్తే త్వరగా కరుగుతుంది. తరిగి పెట్టేసుకోవాలి. అలా ఉండలు ఉండలుగా వేసామంటే త్వరగా మెల్ట్ అవ్వదు, పాకం రాలేదు. ఎలా రావాలంటే పాకం మనం తుంచితే టక్మని సౌండ్ రాలేదు చెక్కలాగా. యూట్యూబ్లో చూశాను నేను కూడా, కొంచెం సోడా ఉప్పు వేస్తే కొంచెం క్రంచీగా ఉంటాయి అని చెప్పారు, అందుకని నేను కూడా కొంచెం వేసాను. చూద్దాం ఎలా ఉంటాయో. వేయించుకున్న పల్లీలు కొంచెం నెయ్యి వేసాను రెండు స్పూన్లు, అంటుకోకుండా ఉండడానికని. ప్లేట్కి కూడా రాసుకున్నాను, కానీ డైరెక్ట్గా ప్లేట్లో వేస్తే అంటుకుపోతుంది, మీరు అలా చేయకండి. అడుగున బటర్ పేపర్ వేయండి, అప్పుడు ఈజీగా వస్తుంది. తర్వాత నువ్వులు కూడా వేసి కలిపేశాను. లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా వేయించుకుంటే పాకం అంతా పల్లీలకి నువ్వులకి పట్టేస్తుంది. గట్టిగా పట్టుకొని గిన్నె కొంచెం లూజ్గానే ఉంటుంది, తర్వాత ఆరిపోతుంది. చల్లారితే కొంచెం నీట్గానే వస్తుంది. మొత్తం తీసి ఒక పెద్ద ట్రేలో వేసేసుకున్నాను నేను. కొంచెం పాకంలో ఉడకనిచ్చామంటే బెల్లం బాగా పట్టుకుంటుంది. పెద్ద గెంటె తీసుకోవాలి. నేను ఫస్ట్ గెంటెతో మెదుపుతుంటే సరిపోలేదు, అందుకని స్పూన్ తీసుకున్నా, గట్టి గట్టిగా ఉండే స్పూను. ఫైనల్గా తీసి అందులో వేసేసాను ప్లేట్లో. కొంచెం అన్న చేయి మీద పడిందంటే ఇంకంతే, జాగ్రత్తగా పట్టుకొని వేయండి. కలర్ బాగా వచ్చింది. ప్లేట్కి ఈవెన్గా సర్దేసుకున్నాము నీట్గా. కావాలంటే ఇందులో కూడా కొంచెం జీడిపల్లి జీడిపప్పులు వేసుకోవచ్చు. సర్ది పెట్టేసుకున్నాను. ఫైనల్గా టీ. మీరు మీ ఇంటికి వచ్చినప్పుడు భోజనాలు ఇవ్వకపోతే పెట్టకపోతే ఎంత కోపం, నాకు టీ ఇవ్వకపోతే అంత కోపం వస్తుంది. కొంచెం పచ్చి మీద ఉన్నప్పుడే అట్లా కట్ చేసి పెట్టుకున్నామంటే ఆరిపోయిన తర్వాత ఈజీగా వస్తుంది.
నేను మళ్ళీ చెప్తున్నానని మీరు ఏమనుకోవద్దు ప్లీజ్. నా వీడియోస్ నచ్చుతుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫైనల్గా టీ తీసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత ఇలా నీట్గా మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేశాను. బాగా వచ్చాయి నిజంగా, బాగా క్రంచీ కూడా వచ్చాయి. ఆరిపోయింది బాగా, తుంపి చూపిస్తాను చూడండి. Okay, thank you.